హలో అండి, అందరికీ నమస్కారం. నేనండి మీ Soumya. Welcome back to our channel All Round Clock. ఇవాల్టి వీడియోలో ఎంతో చక్కగా ఉండే అందరికీ ఎంతో ఇష్టమైన నల్ల పూసల haralu, చిన్న చిన్న నల్ల పూసలతో ఉన్న లాంగ్ haralu అయితే చూపించబోతున్నాను. పెండెంట్తో పాటు ఎంతో చక్కగా ఉన్నాయి ఈ లాంగ్ haralu. నల్ల పూసల చైన్తో ఏ విధమైన ఏ రకమైన డిజైన్స్ వేసుకున్నా కూడా వేసుకోవడానికి మనకి, అలాగే వేర్ చేయడానికి చాలా తక్కువ బరువుతో ఎంతో చక్కగా ఉంటాయి. అలాంటి వాటిలో భాగంగానే ఈ నల్లపూసల haralu ఎంతో చక్కగా ఉన్నాయి. నల్లపూసల haralu ప్రతి ఒక్కటి కూడా చిన్న చిన్న పెండెంటు, పెద్ద పెద్ద పెండెంట్తో పాటు కొన్ని వాటికైతే ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి, ఇంకొన్ని వాటికైతే రాలేదు. అంత చక్కగా ఉన్న ఈ నల్లపూసల haralu చాలా బ్యూటిఫుల్గా ఉంది డిజైన్ అయితే. చాలామందికి నల్లపూసల haralu ఎక్కువగా ఇష్టం ఉంటుంది. చిన్న చిన్న హారాలే కాకుండా చిన్న చిన్న పూసలతో ఇలాంటి లాంగ్ haralu కూడా వేసుకున్నా కూడా చాలా గెటప్ అయితే వస్తుంది మనకి. ఎంతో తక్కువ బంగారుతోనే ఈ నల్లపూసల హారాలని మనమైతే కొనుగోలు చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరి దగ్గర నల్లపూసల haralu ఉండే ఉంటాయి, చిన్నది కావచ్చు పెద్దది కావచ్చు. అంత చక్కగా ఉన్న ఈ నల్లపూసల haralu చాలా బాగున్నాయండి. వీడియో అయితే ఫుల్గా చూడండి. మీకు ఏదైనా ఒక పిక్చర్ ఏమైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. అలాగే ఇంకా చక్కగా ఉంది అనిపిస్తే మీరు కమెంట్ ద్వారా తెలియచేయండి. అలాగే నల్లపూసల హారాలతో ఎన్నో రకాలుగా కూడా ఎన్నో డిజైన్లు కూడా నేను అప్లోడ్ చేశాను. ఇవైతే ట్రెండీగా ఉన్న డిజైన్లు, ఎంతో ట్రెండీగా ఇంకా కొత్తగా ఉన్నాయి, యూనిక్ డిజైన్స్ అని చెప్పవచ్చు. ఈ నల్లపూసల haralu వీడియో మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఎందుకంటే నల్లపూసల haralu మనకి వేర్ చేయడానికి కూడా చాలా వెయిట్లెస్ ఉన్నందువల్ల చాలా ఇష్టపడి తీసుకుంటుంటాము. వేర్ చేయడానికి చాలా చక్కగా ఉంటుంది. వేసుకున్నామంటే మెడలో చాలా అందంగా బ్యూటిఫుల్గా కనిపిస్తాము. అందుకని నల్లపూసల haralu వేసుకోవడానికి కానీ అలాగే తీసుకోవడానికి కానీ చాలా ఇష్టపడుతూ ఉంటాను. ఈ విధంగా నల్లపూసల haralu అయితే చాలా చక్కగా ఉన్నాయి కదా, మీకు కూడా నచ్చింటాయి అనుకుంటున్నాను. ఎందుకంటే నల్లపూసల haralu అంటే ఎందుకు ఇష్టం ఉండదు చెప్పండి, అందరికీ ఇష్టమే. ఇంత చక్కగా ఉన్న నల్లపూసల haralu వీడియో మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. మీకు కూడా నచ్చినట్లయితే ఇంకెందుకు ఆలస్యం, షేర్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.